దేవుని బిడ్డ. దేవుడు ఖచ్చితంగా మీకు ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. చోలిపోవద్దు. దేవుని జ్ఞాపకములో నువ్వు ఉన్నావు అనే విషయాన్ని మరచిపోకు. Habakkuk ప్రవక్త గ్రంథం 2వ అధ్యాయం 3వ వాక్యాన్ని చదువుకుని దేవుని సముఖంలో మనం ప్రార్థన చేద్దామా? ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవుడు మీకు చేయు అద్భుతము రద్దు కాలేదండి, అది నిర్ణయించబడినది. పరలోకము నీ కొరకై పనిచేస్తున్నది అనే విషయాన్ని మరచిపోకు దేవుని బిడ్డ. ఆలస్యమైనను దేవుని వాగ్దానము ఖచ్చితంగా జరుగును. నీ ఆలోచనల కంటే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు శ్రేష్టమైన దేవుని బిడ్డగా ఉన్నావనే విషయాన్ని మరచిపోవద్దు. ఈ లోకము నిన్ను త్రోసిపుచ్చిన, నీ బంధువులు నిన్ను త్రోసిపుచ్చిన, ఎవరు నిన్ను ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించే ప్రభువు ఒకడున్నాడనే విషయాన్ని మరిచిపోవద్దు. నిన్ను చేరదీసే దేవుడు ఒకడున్నాడనే విషయాన్ని మరచిపోవద్దు దేవుని బిడ్డ. దేవుని సన్నిధిలో స్తుతితో నుండుము, ప్రార్థనతో నుండుము, విశ్వాసముతో నుండుము. ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతాన్ని నీకు చేసి దేవుని కొరకై సాక్ష్యంగా నిన్ను నిలబెట్టును. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువ, ఈ సమయములో ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, వీళ్ళు చోలిపోయే పరిస్థితిని మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్క బలహీనతలను వీళ్ళ నుంచి తొలగించండి నా రాజా. వీళ్ళ విశ్వాసాన్ని బలపరచండి. వీళ్ళను నాయనా గొప్ప అద్భుతాన్ని వీళ్ళ జీవితంలో చేసి అనేక మందికి ముందు జీవంగల సాక్ష్యంగా నిలపండి. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. రక్తపు కోటలో వీళ్ళను దాచుకోండి నాయనా. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నామా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.